ఒకప్పుడు ఢిల్లీని ఏలిన Congress ఇప్పుడు కష్టాల్లో ఉంది. బీజేపీ బలపడటం, వ్యూహాత్మకంగా రాజకీయ ఎత్తుగడలు వేస్తూ ఉండటంతో Congress పార్టీ కొన్ని రాష్ట్రాల్లో వెనకబడిపోయింది. రాహుల్ గాంధీ చేపట్టిన జోడో యాత్ర తర్వాత Congress లో కొంతమేర ఊపు వచ్చింది. తర్వాత జరిగిన కొన్ని రాష్ట్రాల ఎలక్షన్స్ Congress కి అనుకూలంగా వచ్చినప్పటికీ దేశవ్యాప్తంగా అనుకున్న స్థాయిలో Congress బలపడలేదు. దీనిపై రాహుల్ గాంధీ సీరియస్గా దృష్టి పెట్టారనే ప్రచారం నడుస్తోంది. దేశవ్యాప్తంగా Congress ను ప్రక్షాళన చేసి తన మార్కు రాజకీయాన్ని ఇతర పార్టీలకు చూపెట్టాలని రాహుల్ గాంధీ తహతహలాడుతున్నారట. ఈ మేరకు ఏఐసీసీలో భారీ మార్పులు ఉండబోతున్నాయని టాక్ వినిపిస్తోంది. రాహుల్ గాంధీ పూర్తిగా తన సొంత టీంను ఏర్పాటు చేసుకునే ప్రయత్నాల్లో ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కొంతమంది ప్రధాన కార్యదర్శులను తప్పించి వారి స్థానంలో యువతకు ప్రాధాన్యత ఇవ్వాలని రాహుల్ గాంధీ భావిస్తున్నారట. ఇప్పటికే ముప్పై ఐదు మందితో జాబితాను కూడా సిద్ధం చేశారని హస్తిన రాజకీయాలు తెలిసిన వారు చెబుతున్నారు. తెలంగాణ, కర్ణాటక రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న ప్రధాన కార్యదర్శులను మార్చి వారి స్థానంలో మాజీ ముఖ్యమంత్రి బాధ్యతలు అప్పగించబోతున్నారని తెలుస్తోంది. ఇదే సమయంలో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్న రాష్ట్రాలపై కూడా రాహుల్ గాంధీ ప్రత్యేక దృష్టి పెట్టారట. ఏఐసీసీలో కీలకంగా ఉన్న నేతలను తమ సొంత రాష్ట్రాలకు పంపించి ఎన్నికల బాధ్యతలు అప్పగించే ఆలోచనలో ఉన్నట్లు టాక్ వినిపిస్తోంది. సీనియర్ నేతలతో పాటు యువకులకు, అలాగే మాజీ ఐఏఎస్ అధికారులకు పార్టీలో ప్రాధాన్యత ఇవ్వాలని రాహుల్ భావిస్తున్నారట. సీనియర్ల సలహాలు పాటిస్తూనే పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయాలని ఆయన ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. బీజేపీ ఎత్తులకు పై ఎత్తులు వేయాలంటే సీనియర్లతో పాటు దూకుడుగా వ్యవహరించే యువ నేతలు కూడా ఉండాలని ఆయన భావిస్తున్నారట. ఈ క్రమంలోనే కొద్ది రోజుల్లో మార్పులు జరగబోతున్నాయని తెలుస్తోంది.